అట్ల తద్ది వ్రత కథ. ఒక రాచ చిన్నది తోటి చెలికెత్తెలతో కలిసి అట్ల తద్ది నోమును నోచుచూ ఉపవాసం ఉండెను. మూడు జాములు దాటుసరికి రాచబిడ్డ సుకుమారి అగుటచే శోష వచ్చి పడిపోయింది. అంతటా ఆమె అన్నలు వచ్చి ఆమె ఎట్లు పడిపోయిందో కారణం తెలుసుకుని వారు తమ చెల్లెలు చంద్రుడు వచ్చు వరకు ఉండలేదని అనుకుని ఒక చింత చెట్టు కొమ్మకు అద్దం కట్టి దానికి ఎదుట అరికుప్పకు అగ్గిని పెట్టి చెల్లెల్ని లేపి, అడుగో చంద్రుడు వచ్చాడు, భోజనం చెయ్యి అని అన్నారు. అద్దములో నిప్పును చూసి చంద్రుడే వచ్చాడు అనుకుని ఆమె భోజనం చేసింది. కొంతకాలానికి ఆమె యుక్త వయస్సు రాగా ఆమె అన్నలు పెండ్లి సంబంధాలు చూచుచున్నారు. ఎన్ని సంబంధాలు వెతికినను ముసలివరుడే దొరుకుటచే వారు విసిగి కడకు తమ చెల్లిని ఒక ముసలివానికే ఇచ్చి పెండ్లి చేయటానికి నిశ్చయించిరి. ఆ సంగతి తెలిసిన రాచబిడ్డ, అయ్యో అట్ల తద్ది నోము నోచిన వారికి పడుచు మొగుడు దొరుకుతాడు అని చెప్పారు. కానీ నాకు ముసలి మగడే వరుడుగా దొరుకుతున్నాడు ఏమిటి అని బాధపడటం జరిగింది. అప్పుడు ఆమె ఆ ముసలి వరుణ్ణి వివాహం చేసుకోవటానికి అంగీకరించలేదు. అన్నలు ఆమెను ఎంతో బలవంతపెట్టి వివాహాన్ని చేయటానికి నిశ్చయించుకున్నారు. కానీ ఆమె అందులకు సమ్మతింపక ఒకనాటి రాత్రి అడవికి పోయి ఒక మర్రి చెట్టు క్రింద తపస్సు చేయు చేస్తూ ఉన్నది. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఆమెను చూచి, ఓ కన్యామణి, నీవేళ తపస్సు చేయుచున్నావు? మేము పార్వతీ పరమేశ్వరులము, నీ కష్టాలను మాతో చెప్పుము అనిరి. ఆమె వారికి అతి భక్తితో నమస్కరించి తన వివాహ విషయాన్ని చెప్పింది. వారు అది విని, అమ్మా, నీవు అట్ల తద్ది నోమునాడు చంద్రదర్శనం కాకపూర్వమే భోజనం చేశావు. ఈ విధంగా చేయటం వలన నీకు ముసలి మగని సంబంధం వచ్చింది. కావున ఇంటికి పోయి మరలా నోము నోచుకోమని, దీపాల వేళ వరకు ఉపవాసం ఉండమని, పిమ్మట భోజనం చేయమని ఆ పార్వతీ పరమేశ్వరులు చెప్పి అదృశ్యమైపోయినారు. అంతనామె తన ఇంటికి వెళ్ళి జరిగిన విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పి విధిగా నోమును ఆచరించెను. తరువాత ఆమెకు చక్కని పడుచు మగనితో వివాహం జరిగింది. ఇది అట్ల తద్ది వ్రత కథ. నమస్కారం, ధన్యవాదాలు.